హాయ్ ఫ్రెండ్స్, జ్యోతిషం ప్రకారం గ్రహాలకు రారాజు సూర్యుడు. భానుడు సంచారం చేసిన ప్రతి సమయంలో కొన్ని రాశులకు మంచి ప్రయోజనాలు కలుగుతుంటాయి. అంతేకాకుండా వారి జీవితంపై ప్రత్యేక ప్రభావం పడుతుంది. సూర్యుడు ప్రతి నెలకు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేస్తుంటాడు. ఇలా సంచారం చేసే సమయంలో ఏ ఏ రాశులకు ఏ విధంగా కలిసి వస్తుందనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రస్తుతం సూర్యుడు కన్య రాశిలోకి సంచారం చేశాడు. మేషరాశి. కష్టపడి పనిచేసే వారికి ఈ సమయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఎంత కష్టపడితే అంత ఫలితాన్ని పొందుతారు. ఊహించని రీతిలో వీరికి ప్రయోజనాలు కలుగుతాయి. జీవిత భాగస్వామితో మాట్లాడి చేసే పనుల్లో విజయం సులువుగా వరిస్తుంది. ఉద్యోగస్తులకు వారి కార్యాలయంలో పై అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారపరంగా వస్తున్న సమస్యలన్నీ దూరమవుతాయి. కుటుంబంలో సంతోషం వెల్లువిరుస్తుంది. వృషభ రాశి. సూర్యుడి సంచారంతో వీరికి అదృష్టం విపరీతంగా కలిసి వస్తుంది. అన్ని పనుల్లో తోడుంటుంది. కెరియర్ పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ఎటువంటి పనులైనా సులభంగా చేయగలుగుతారు. అంతే సులువుగా వాటిని పూర్తి చేయగలుగుతారు. మిథున రాశి. ఈ సమయంలో వీరికి ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. పనుల్లో ఎదురవుతున్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. వ్యాపారస్తులకు అన్ని లాభసాటిగానే జరుగుతాయి. ఇతర ప్రాంతాలకు వ్యాపారాలను విస్తరిస్తారు. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారికి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. దీర్ఘకాలికంగా వస్తున్న సమస్యలన్నీ దూరం అవుతాయి. అంతేకాదు, వీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.